అందరికీ నమస్కారం. ఈరోజు జూన్ 26వ తేదీ నషాముక్త అభియాన్ అని చెప్పేసి ఒక పెద్ద ప్రోగ్రాన్ని ప్రతిష్టాత్మకంగా భారతదేశంలో ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు ప్రతి ఒక్క రాష్ట్రంలో, ప్రతి ఒక్క జిల్లాలో హెడ్ క్వార్టర్స్ ఈరోజు చేస్తున్నాం, ప్రతి ఒక్క ఊర్లో చేస్తున్నాము. ఈరోజు గత ప్రభుత్వం యొక్క 5 సంవత్సరాల పొరపాటు వల్ల, వాళ్ళ తప్పిదాల వల్ల సమాజం చాలా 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 చెడిపోయింది. యువతను పడిదారి పట్టించినారు. యువతకి ఉపాధి గురించి ఆలోచించుకోకుండా వాళ్ళకి డ్రగ్స్, గాంజా వంటి మత్తు పదార్థాల యొక్క వినియోగాన్ని వాళ్ళు ఏ విధమైన కంట్రోల్ చేయకుండా విచ్చలవిడిగా వదిలేయడం వల్ల ఈరోజు సమాజం ఎంతో ఇబ్బంది పడుతూ ఉంది. ముఖ్యంగా తల్లులు ఎంతగానో ఇబ్బంది పడుతున్నారు. గత సంవత్సరం నుంచి ప్రతి ఒక్క పాత్రికేయులకు తెలుసు, ఈ విధంగా ఈ యొక్క డ్రగ్స్ రహిత సమాజం కోసం, అలాగనే వాటిని కంట్రోల్ చేయడం కోసము ఇక్కడ పనిచేసిన, కడపలో పనిచేసిన ముగ్గురు ఎస్పీల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ముగ్గురితో మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్క అవకాశం వచ్చినప్పుడు, ప్రతి ఒక్క వేదిక మనకు వచ్చినప్పుడు కూడా, అవకాశం వచ్చినప్పుడు కూడా ఆ వేదికలో ఈ యొక్క గాంజా కానీ డ్రగ్స్ కానీ దీనికి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉందని శాసనసభ ప్రాతిపదిక కానీ, అలాగనే యాంటీ డ్రగ్ అది పేరు ఏం పేరు, లీగల్ టీం రవిశంకర్ గారితో ఇప్పటికి 3 సార్లు కలవడం జరిగింది. ఏ విధంగా ఈ తల్లులు బాధపడుతున్నారు, వాళ్ళ పిల్లలకి ఎలా డ్రగ్స్ అందుతున్నాయి, వాళ్ళు ఏ విధంగా వాటిని కన్జ్యూమ్ చేస్తున్నారని చెప్పి వాళ్ళు దగ్గరకు వచ్చి మాట్లాడడం జరిగింది. వాటిని పెద్దల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అలాగనే ఎస్పీ గారి దగ్గరికి కూడా తీసుకుపోయి ఆ మదర్స్ని కూడా తీసుకుపోయి, తల్లులను కూడా తీసుకుపోయి వాళ్ళు కూడా ఆ సిరంజెస్ కానీ ఆ డ్రగ్స్ కానీ ప్రతి ఒక్కటి తీసుకురావడము, అది కొరియర్ ద్వారా వస్తున్నారు, ఆ పిల్లలు ఇంజక్షన్ తీసుకుంటున్నారని ఎస్పీ గారి నోటీస్లోనే వాళ్ళు ఏడ్చుకుంటూ చెప్పడం కానీ, ఆ తర్వాత ఇక్కడ కడపలో ఏ రోజైనా కానీ మా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కానీ, కూటమి పార్టీకి సంబంధించిన కానీ ఏ ఒక్క కార్యకర్త కూడా ఈ డ్రగ్స్లో అరెస్ట్ అయిన పిల్లల కోసం ఒక్క రికమెండేషన్ కూడా మన దగ్గరికి తీసుకొచ్చే యొక్క ధైర్యం ఎవరికీ లేదు. చాలా కఠినంగా ఈ యొక్క డ్రగ్స్ రహిత కడపను తయారు చేసుకోవడానికి పని చేస్తున్నాము. ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ప్రతి ఒక్క యువతకు కానీ, అలాగని యువతకే కాదు తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా వస్తున్నారు, కాలేజీకి ఎలా వెళ్తున్నారు, కాలేజీ నుంచి ఎలా వస్తున్నారు, ఇంటి నుంచి లేట్ టైంలలో ఎలా వెళ్తున్నారు అనేది మనం నిఘా ఉంచుకోవాలా. అలాగనే యువతకు కూడా నేను చెప్తున్నాను, మీరు ఈ యొక్క మంచి ప్రాయంలో మీ యొక్క ఆరోగ్యాన్ని పాడు లేపుకొని ఈ విధమైన అలవాట్లకు గురి అయితే రేపు మీ యొక్క ఫ్యూచరు, మీ యొక్క భవిష్యత్తు అంధకారం అయిపోతుంది. ఈ యొక్క గోల్డెన్ టైం, చదువుకోవాల్సిన టైంలో, ఉద్యోగాలు సంపాదించాల్సిన టైంలో మీరు పాడు లేపుకొని ఎవరో ఒక పక్కనున్న చెడిపోయిన ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ద్వారా మీరు కూడా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయేసి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ చదువుకోకుండా ముఖ్యంగా కడపలో పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు. వాళ్ళు పనులకు వెళ్తూ ఏ విధమైన పెద్దల యొక్క పర్యవేక్షణ లేకుండా పోవడం వలన ఒక పిల్లవాడు ఇంకో పిల్లవాడిని వీటికి అలవాటు చేసేసి ఈ యొక్క ఇంజక్షన్స్ ద్వారా కానీ డ్రగ్స్ తీసుకోవడం కానీ ఈ యొక్క ఏమంటారు పెయిన్ కిల్లర్స్ని పౌడర్ రూపంలో తీసుకోవడం కానీ వాటి కోసం డబ్బు లేక వాళ్ళ అమ్మను నన్ను కొట్టడం కానీ దాని మీద నేరాలు చేయడం కానీ చేస్తున్నారు. నేను ఇదనే ఎలక్షన్ ముందు నేను ఒక చిన్నది యువతతో ఒక మీటింగ్ పెట్టుకుంటే మాకు ఒకటే వచ్చి అడిగారు, మాకు అందరికీ తెలుసు డ్రగ్స్ ఎక్కడ దొరుకుతున్నాయో, మరి పోలీసు వాళ్ళకు తెలియదా అని చెప్పేసి. ఈ ప్రశ్న ప్రతి ఒక్క పోలీసు వాళ్ళని మనం వేయాల్సిన అవసరం ఉంది. పిల్లలు అడుగుతున్నారు, స్కూల్ పిల్లలు, మాకు తెలిసినప్పుడు పోలీసు వాళ్ళకి ఎందుకు తెలియదు, అధికారులకు ఎందుకు తెలియదు అని చెప్పేసి. ఇంకొకరు మాట్లాడతారు, పోలీసు వాళ్ళు మాకు చెప్తే మేము అక్కడికి పోవాలంటే మాకు భయం వేస్తుందని చెప్పేసి. క్యాంపెయినింగ్లో గుర్రాలగడ్డల దగ్గర చెప్పారు, పోలీసు వాళ్ళు పిలిస్తే మేము పోలేకపోతున్నాం, మేము భయపడిపోతున్నాం. అంటే ఇంత పెద్ద ఎత్తున సమాజాన్ని చెడగొట్టేసేసి పోలీసు వాళ్ళని కాపాడాల్సిన వాళ్ళని కూడా వాళ్ళ మీద దాడులు చేసే పరిస్థితిలో ఈ యొక్క ఉన్మాదాన్ని పెంచినారు కదా 5 సంవత్సరాల ప్రభుత్వము. కాబట్టి మనము మన సమాజాన్ని మనమే మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడంగానే, కూటమి ప్రభుత్వం ఏర్పడంగానే ఈగల్ టీం అని చెప్పేసి మన చంద్రబాబు నాయుడు గారు ప్రకటించి ఈ యొక్క డ్రగ్స్ రహిత సమాజం కోసము పెద్ద ఎత్తున పోరాటాన్ని మొదలు పెట్టారు. ఎక్కడ ఎవరైనా కానీ మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను, చాలా మంది వాళ్ళకి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా చెప్పడానికి భయపడుతున్నారు, రేపు వాళ్ళ నుంచి దాడులు ఉంటాయని భయపడతారు. కానీ ఇలా భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తారు, ఆ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసేసి మీ యొక్క ఐడెంటిటీ తెలియకుండా మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీసు వాళ్ళు వాళ్ళ కార్యక్రమాన్ని వాళ్ళు చేసి ఆ యొక్క పిల్లల్ని పట్టుకొనేసి వాళ్ళని మార్చే పరంగా ముందుకెళ్తారు. ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యంగా ఈ డ్రగ్స్ నిరోధించడానికి మాత్రమే ఈ యొక్క బుగ్గవంక కాలువను మనం క్లీన్ చేయించడం జరిగింది. దాంట్లో భాగమే డ్రగ్స్ తాగిన వాళ్ళు బుగ్గవంక కాలువలో దూకేసి తప్పించుకొని వెళ్ళిపోతున్నారు, క్రైమ్ చేసిన వాళ్ళు బుగ్గవంక కాలువలో ఆ పొదల మధ్యన దూరి తప్పించుకొని వెళ్ళిపోతున్నారు. అలాంటి అవకాశం యువతకు కలగకూడదని చెప్పి ఈరోజు బుగ్గవంక కాలువను మొత్తం 4.5 కిలోమీటర్లు క్లీన్ చేసి ఇలాంటి యొక్క క్రైమ్స్కి అవకాశం ఇవ్వకుండా, అలాగనే బుగ్గవంక రెండు వైపులు ఉన్న రోడ్లలో కూడా పిల్లలు తాగుతూ అక్కడున్న నివాసిగా ఉన్న మహిళల్ని మీద దాడులు చేస్తున్నారు. కాబట్టి ఆ రోడ్డు కూడా డెవలప్ చేసేసి అక్కడ లైట్లు పెట్టి అవకాశం పిల్లలకు ఇవ్వకుండా చేయడము, ఇవన్నీ ప్రభుత్వ పరంగా మనం చేసే కార్యక్రమం. దీంతో పాటు చాలా పెద్ద ఎత్తున వాళ్ళకి నర్చరింగ్ ప్రోగ్రామ్ అంటే కౌన్సిలింగ్ ప్రోగ్రామ్ జరగాల్సిన అవసరం ఉంది. అది పోలీసుల ద్వారా కానీ, విద్యా సంస్థల ద్వారా కానీ, సోషల్గా సమాజ సేవ చేస్తున్న వాళ్ళ ద్వారా కానీ జరగాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఈ జరుగుతున్న ఈ యొక్క యాంటీ డ్రగ్ ఈ యొక్క క్యాంపెయిన్ లాంటివి ఇంకా ఎక్కువ ఎక్కువ జరుగుతూ స్కూళ్ళల్లో, కాలేజెస్లో కూడా కౌన్సిలింగ్ ప్రోగ్రామ్స్ చేస్తూ పిల్లలని అవేర్ చేసేసి దీని నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఒక కొత్త మార్పు అనేది ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ మొదలైంది. దానికి ప్రతి ఒక్క పౌరుడు దీనికి మా చేయూతనిచ్చి దాన్ని వాళ్ళ సహాయంతోనే దీన్ని ఈ యొక్క డ్రగ్స్ రహిత సమాజాన్ని మనము సాధించగలుగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.